మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆధ్యాత్మిక జీవాన్ని ఇచ్చి నడిపించండి. ముఖ్యంగా పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. చక్కని జ్ఞానం బిడ్డలకి ఇమ్మని అడుగుతున్నాం. అట్లాగే ప్రభు నాయన, ఈరోజు ప్రభు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఎగ్జామ్స్ రాయబోతున్నారు బిడ్డలు, వారందరిని బట్టి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దర్శించి దీవించమని, మీరే బలపరిచి నడిపించమని అడుగుతున్నాం. అట్లాగే ప్రభు నాయన, అయా ఆరోగ్యంతో నాయన అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును దయచేయమని అడుగుతున్నాం తండ్రి. హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డ ప్రభా నిజాపురపు విమానాల గురించి ప్రార్థిస్తున్నాం. బిడ్డలు లేవనెత్తి బలపరచమని అడుగుతున్నాం. అలాగే తండ్రి, విదేశాల్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును, శక్తిని బలమిచ్చి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు, వారిని కూడా దీవించి బలపరచమని అడుగుతున్నాం. శ్రేష్టమైన మీ భాగ్యాన్ని బిడ్డలకి ఇవ్వండి. అలాగే ప్రభా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు, డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్నారు, బ్యాంక్ ఎగ్జామ్స్, రైల్వే ఎగ్జామ్స్ రాస్తున్నారు. చక్కని జ్ఞానం ఇచ్చి మంచి ఉద్యోగాలు బిడ్డను ఉంచండి ప్రభా. మీ కృపలో బలపరిచి నడిపించమని, సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి వరకు పద్దెనిమిది వచనాలు మనం ధ్యానం చేస్తాం. ఈరోజు పంతొమ్మిది ఇరవై వచనాలు మనం ధ్యానం చేద్దామండి. కీర్తనలు తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఇరవై వచనం. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకుందురుగాక. సెలా. ప్రియులారా, దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి దేశాలకు పంతొమ్మిది వచనం దేవుని చేత అడ్డగించబడతాయి. ఇరవై వచనం దేవుని చేత అణిచివేయబడతాయి. దేవునికి వ్యతిరేకంగా ఉన్న ఎవరూ కూడా వర్ధిల్లరని ఇక్కడ ఈ మాటలు సెలవిస్తూ ఉన్నారు. లెమ్ము అనేటువంటి పదం యెహోవా వెంటనే చర్య తీసుకోవాలి అనేటువంటి విజ్ఞప్తి మనకి తెలియజేస్తున్నారు. వారిని భయపెట్టుము అని ఇంకా సూటిగా అడుగుతున్నాడు. ఇది దేవుని నమ్మిన వారికి ఉండేటువంటి భక్తిపూర్వకమైనటువంటి భయం కాదు. సైన్యం సమీపిస్తున్నప్పుడు ప్రజల్లో కలిగేటువంటి ఒక భీతి లేదా వెరుపు అని. ద్వితీయోపదేశ కాండం రెండు ఇరవై ఐదులో నేడు నేను నీ వలని భయము, నీ వలని వెరపు ఆకాశం క్రిందనున్న సమస్త దేశముల వారికి పుట్టింప మొదలుపెట్టుచున్నాను. వారు నిన్ను గూర్చిన సమాచారము విని నీ ఎదుట వణకి మనోవేదన నొందుదురు. దేశముల మీద ఆ రీతిగా భయం అనేటువంటిది, దేవుని అందరి భయము వారికి పుట్టించేటువంటి దేవునిగా ఆయన కనిపిస్తూ ఉన్నారు.
అలాగే ద్వితీయోపదేశకాండంలోనే పదకొండు ఇరవై ఐదు అండి, ఏ మనుష్యుడును మీ ఎదుట నిలువడు, తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును. కాబట్టి దేవుని మీద ఆనుకున్న బిడ్డలకి వ్యతిరేకంగా ఉన్న, దేవునికి వ్యతిరేకంగా ఉన్న ఏ దేశం మీదకైనా దేవుని భయము, ఏ మనుషుల మీదకైనా దేవుని యొక్క వెరుపు అనేటువంటిది దేవుడు కలుగజేస్తాడని చెప్తూ ఉన్నాడు. దేవుని మాట వినకపోవడం వల్ల, దేవునికి లోబడకపోవడం వల్ల ఆదికాండం ఆరు నుంచి ఎనిమిది అధ్యాయాల్లో జలప్రళయాన్ని రప్పించాడు దేవుడు, మాట వినకపోవడం వల్ల. అలాగే దేవునికి లోబడకపోవడం వల్ల, దేవునికి విధేయత చూపించకపోవడం వల్ల మనుషులు మాకు మేమే గొప్ప అనుకునేటువంటి పరిస్థితుల్లో ఆదికాండం పదకొండవ అధ్యాయంలో భాషలు తారుమారు చేశాడు. అలాగే మాట వినకపోవడం వల్ల ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయంలో సొదొమ నాశనాన్ని గురించి మనం అక్కడ చూస్తాం. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకపోతే ఖచ్చితంగా ప్రతి సమయంలో ఏదో ఒక సందర్భంలో దేవుని ఉగ్రతను, దేవుని యొక్క కోపాన్ని సవిచూసిన వారుగా, అంటే దేవుని యొక్క తీర్పు పొందిన వారుగా అనేక దేశాలు, అనేకమైనటువంటి ప్రాంతాలు అలా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన న్యాయాధిపతి అయినటువంటి దేవుడు, న్యాయము తీర్చే దేవుడు. అదే మాట ఇక్కడ మనం పంతొమ్మిది వచనంలో చూస్తున్నాం. నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక, తీర్పు పొందటంలో నరులు ప్రబలకపోదురుగాక అని చెబుతూ ఉన్నాడు. మూడవ అధ్యాయం ఏడవ వచనంలో ఇదే కీర్తనలో మనం చూస్తే, యెహోవా లెమ్ము, నా దేవా రక్షింపుము నన్ను, నా శత్రువులందరినీ దవడెముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే అని చెబుతూ ఉన్నాడు కీర్తనకారుడు. కాబట్టి దేవుని యొక్క భయం అనేక మందిలో కలిగేటట్టుగా దేవుడే వారికి తీర్పు తీరుస్తూ ఉన్నాడు. పైగా ఇరవై వచనంలో యెహోవా వారిని భయపెట్టుము అంటే ఇంకా ఇంకా భయపూరితమైనటువంటి, ఇంకా సూటిగా కీర్తనకారుడు అడుగుతున్నాడు, వాళ్ళని ఇంకా భయపెట్టమని అడుగుతున్నాడు. ఎందుకు భయపెట్టమంటున్నాడు? తాము నరమాత్రులమని వారు తెలుసుకుందరుగాక, తాము నరమాత్రులమని దేవుని భయం వారిలో కలిగేలాగు, వారు తెలుసుకునేలాగు వారిని భయపెట్టమని చెప్తూ ఉన్నాడు. ఆదికాండం ముప్పై ఐదు ఐదులో అండి, వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారి చుట్టూన్న పట్టణముల మీద ఉండెను గనుక వారు యాకోబు కుమారులను తరుమలేదు. దేవుని భయం అప్పట్లో పట్టణాల మీద, ప్రజల్లో ఉండేటువంటిది. ద్వితీయోపదేశకాండం పది పన్నెండులో చూస్తే, కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణాత్మతోనూ సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించి యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొనున్నందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమడుగుచున్నాడు?
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం తప్ప ఇంకేం అడుగుతున్నాడు దేవుడు నిన్ను అంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఖచ్చితంగా మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటం దానివల్ల మనకి కలిగేది ఏంటి, లేదా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల మనకి మనం ఆలోచించి దేవుడిచ్చేది ఏంటి అంటే, మనం మనుషులమని, మనం మానవులమని, మనం నరమాత్రులమని మనం తెలుసుకోవాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఎందుకనంటే చాలామంది ఈ రోజుల్లో శాస్త్రవేత్తలు కానీ చాలామంది కానీ దేవుని కంటే మేము గొప్ప, దేవునికి ప్రతి సృష్టిగా మేము సృష్టిని చేస్తామని చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ దేవుడు దేవుడే, మనిషి మనిషే. ఎప్పటికీ కూడా దేవుని మీద ఖచ్చితంగా మనిషి ఆనుకోవలసిందే. ఈ దినాల్లో దేశాలు ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నాయి. ఆధునిక సమాచార వ్యవస్థ, సాంకేతిక పరిజ్ఞానము, ఆందోళనలు, ఒకరి మీద ఒకరికి, దేశం మీద దేశానికి పోటీతత్వం పెరిగిపోతున్నాయి. ప్రపంచ దేశాలు వాటి జ్ఞానాన్ని బట్టి, వాటి యొక్క సమాచార సాంకేతిక పరిజ్ఞానాన్ని బట్టి అతిశయంగా, అలాగే ఒక దేశం అంటే మరొక దేశానికి పొసగకుండా, అంటే ఒకరి మీద ఒకరికి ద్వేషం, అసూయతో వాళ్ళు పొసగక ఉంటూ ఉన్నారు. అయితే తాము నరమాత్రులమని ప్రజలు తెలుసుకోవాలని దావీదు చివరి వచనంలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే ఎంత విజ్ఞానం ఉన్నా మనిషి కేవలం మనిషి మాత్రమే, దేవుడు దేవుడే అనేది ఈ కీర్తన యొక్క సిద్ధాంతంగా దావీదు తెలియజేస్తున్నాడు. మనుషులు చాలా తెలివైన వాళ్ళు కావచ్చు, పరమదుష్టుడు కావచ్చు, కానీ మనిషి మనిషే, దేవుడు ఎప్పటికీ దేవుడే. చాలామంది చాలా రకాలైన తెలివితేటలు కలిగిన వారుగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఒక చక్కని మాట ఇక్కడ చూడొచ్చు. నీ సింహాసన నీడలో నిలుచు భక్తులు భయంబు చింత బాధలని జయించి ఉందురు అని మనం ధైర్యంగా పాడుకోగలం. అంటే దేవుని మీద ఆనుకున్నటువంటి బిడ్డలకి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. అయితే దేవుని యందు భయభక్తులు లేని వారు దేవుడంటే ఆయన ఎలా శిక్షిస్తాడో, ఎలా తీర్పు తీరుస్తాడో, ఆ తీర్పు ఎలా ఉంటుందో అనేటువంటి భయాన్ని వారు కలిగి ఉంటారు. కాబట్టి దేవుని భయం కలిగి ఉన్న వ్యక్తులుగా మనం చూస్తున్నాం. పేతురు మొదటి పత్రికలో ఒకటి పదిహేడులో రెండు పదిహేడులో చూస్తే, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వారిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేస్తున్నారు గనుక మీరు పరదేశులైనంత కాలము భయముతో గడుపుడి. ఇక్కడ మనం పరదేశులము. అలాగే రెండు పదిహేడులో అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడుడి, రాజును సన్మానించుడి. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు మనం ఆనుకొని ఆయన మీద పూర్తిగా ఆధారపడితే ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క ధైర్యం మనకి ఇస్తూ ఉన్నాడు. అలా మనం దేవుని ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.
అందరికీ వందనాలండి. ముఖ్యంగా నిజాపరపు ఇమానియుల కోసం ప్రార్థన చేయండి. అలాగే అనారోగ్యం కలిగిన బిడ్డల కోసం ప్రార్థించండి. అలాగే ఈ రోజు నుండి మొదటి సంవత్సరం ఎగ్జామ్ రాయబోతున్న బిడ్డలు ఇంటర్మీడియట్లో, అలాగే సోమవారం నుండి సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డల కోసం కూడా ప్రార్థన చేయండి. అందరికీ వందనాలండి.